సార్. ఇప్పుడేమో పదివేలకి నెలకు వచ్చి నాలుగు వేలు వసూలు చేస్తున్నారు సార్ వడ్డీ మా దగ్గర.
హ్మ్.
అయితే మేము అన్నాం సార్, నలభై వే నలభై రూపాయలు వడ్డీ అవుతుంది కదా సార్, మేము అంత అయితే కట్టలేము, రెండు రూపాయలు మూడు రూపాయలు అంటే నెలకి రెండు వేలు మూడు వేలు వడ్డీ వరకు.
హ్మ్. హ్మ్. మీరు అసలు తీసుకుంది ఎంతమ్మా?
అసలు అంటే మేము ఒక నలుగురు మీద కలిసి తీసుకున్నాం సార్. అంటే ఒకరు థర్టీ ఒకరు ట్వంటీ థౌసండ్ అలా అందరం ఒక నలుగురం కలిసి ఒక లక్ష రూపాయలు తీసుకున్నాం, వన్ ల్యాక్ తీసుకున్నాం సార్.
ఎంత? ఎంత? వన్ లాక్‌కి ఎంత కట్టారు ఇప్పుడు మీరు?
ఇప్పటికి దాదాపుగా మేము పోయిన నెలే సార్ మేము తీసుకుంది. పోయిన నెల నుంచి ఒక నలభై వేలకు మాత్రం వారానికి వెయ్యి రూపాయల కాడికి నలభై వేలకి నాలుగు వేల కాడికి నెలకు వచ్చేసి పన్నెండు వేలు కట్టాము సార్ ఇంట్రెస్ట్.
హ్మ్.
మిగతా నెల నెలకు వచ్చేసి పది రూపాయల ఇంట్రెస్ట్ కాడికి ఒక దానికి మూడు ముప్పై వేలు తీసుకున్న దానికి మూడు వేలు అలా ఒక ఎనిమిది వేలు కట్టాం సార్.
హ్మ్.
అయితే నే నేనే ఇప్పించాను సార్, అంటే నాకు తెలిసిన వాళ్ళ వరకు ఇప్పించాను నేను. అయితే మేము అందరం అన్నాం కొంచెం రెండు రూపాయలు మూడు రూపాయలు చేయండి సార్, అంత ఇంట్రెస్ట్ అయితే కట్టలేకపోతున్నాము అంటే ఆయన ఆయన తగ్గించుకొని నేను మీరు అంత కట్టాల్సిందే, కడితేనే మీ నోట్లు మీ స్టాంపులు ఇస్తాను, లేదంటే కనుక అవి నేను కోర్టుకి వేసుకుంటాను అంటే ఖాళీ నోటు మీద సైన్ చేయించుకున్నారు సార్ మాతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మేము చేసాం, మేము అవసరం వచ్చి అవి కట్టేసి నాకు ఇద్దామని చెప్పిస్తే చేసాం సార్. ఇప్పుడు వాళ్ళు ఏమో
ఇప్పుడు ఇప్పుడేమ ఇప్పుడేమంటారమ్మా మీరు ఫైనల్‌గా చెప్పండి?
కాదు సార్, ఇప్పుడు ఫైనల్ గా మా బాధ ఏంటంటే ఇప్పుడు వన్ ల్యాక్ కదా అందరిది కలిపి మేము two percent three percent interest అయితే కట్టి కొంచెం మాకు సీజన్ అమౌంట్ వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా ఇచ్చేస్తామని మేము అంటున్నాం సార్.
హ్మ్.
అయితే ఆయన అలా అలా అసలు కుదరదు, నెలకు వచ్చేటప్పుడు నా ఇంట్రెస్ట్ వరకు నా ఇంట్రెస్ట్ వన్ ల్యాక్ కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వసూలు చేస్తున్నారు సార్ ఇంట్రెస్ట్ ఒక్కటే మా దగ్గర.
ఏం చేస్తాడాయన? ఎక్కడుంటాడు?
ఆయన అసలు ఆయన ఊరు కూడా మాకు తెలియదు సార్, మా తండం గన్నవరం అన్నారు సార్.
హ్మ్. పేరు?
పేరు శేఖర్ రెడ్డి సార్, ఆయన పేరు శేఖర్ రెడ్డి, గన్నవరం అని చెప్పారు.
శేఖర్ రెడ్డి. హ్మ్.
చెప్పడమే మాకు ముందు ఎలా పరిచయం అంటే ఇలా గ్రూపుల మీద లోన్లు ఇస్తామని చెప్పేసి ఇరవై ఇరవై వేలు ఇచ్చారు సార్ టూ ఇయర్స్ బ్యాక్.
హ్మ్.
ఇస్తే తీసుకున్నాము మేము కట్టే.
నీ పేరేంటమ్మా?
నా పేరు ముబీనా సార్,
ఇంటి పేరు?
ఇంటి పేరు షేక్ సార్, షేక్ ముబీనా.
హ్మ్.
అయితే అప్పుడు మేము కట్టేసాం సార్, కొంతమంది కట్టలేదని ఆ స్టాంపులు అవి కూడా ఇవ్వలేదు సార్. ఇప్పుడు అవి పెట్టుకొని మేము లక్ష రెండు లక్షలు రాసి వేసుకుంటాను మీరు కానీ
ఇప్పుడు ఇప్పుడు మొత్తం కట్టేస్తారా లక్ష రూపాయలు?
లక్ష లక్ష రూపాయలు మొత్తం కాదు సార్, మేము ట్వంటీ థౌసండ్ ఒకసారి టెన్ థౌసండ్ అలా తీసుకున్నాం సార్. మేము అలాగే కట్టేస్తాం సార్, మీకు ఉన్నప్పుడు ఉన్నట్టుగా ఇచ్చేస్తూ ఉంటాము. ఇచ్చేసినాక ఎవరి ఫామ్స్ వాళ్ళకి ఇచ్చేయండి అంటే ఆయన అంత ఇంట్రెస్ట్ ఇవ్వాల్సిందే, టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అసలు నాకు సమస్య లేదు అని చెప్పి అంటున్నారు సార్.
అమ్మా ఇప్పుడు వరకు మీరు కట్టింది ఇంట్రెస్టేనా?
మాకు కొంచెం ఇంట్రెస్టే సార్, కేవలం ఇంట్రెస్ట్ వరకే
నేననేది అసలు ఎప్పుడు కడతారంటున్నా?
అసలు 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 ఆల్రెడీ మేము త్రీ ఫోర్ మంత్స్ అని ముందే చెప్పాం sir. Three month three four months పట్టింది సార్ అని చెప్పేసి.
ఆ! ఆ! మీరు ఒక పని చేయండమ్మా. మీరు ఒక పని చేయండి. అట్టా వినరు కానీ మీరు ఆ డబ్బులు రెడీ చేసుకోండి లక్ష రూపాయలు.
ఉమ్, ఉమ్.
రెడీ చేసుకుంటే మాట్లాడి ఇచ్చేద్దాం. ఇంకేం ఇంట్రెస్ట్ లేవు, ఏమి లేవు.
అవి అదిలే సార్, స్టాంపులు అవి కూడా ఇప్పించేస్తారా మీరు కొంచెం?
హ్మ్. మొత్తం. మీరందరూ తీసుకున్నారు కాబట్టి లక్ష రూపాయలు తీసుకో మొత్తం కలెక్ట్ చేసుకోండి.
ఆ,
ఆ! కలెక్ట్ చేసుకున్నప్పుడు ఒకటమ్మా, ఆ రోజుల్లో మీరు అవసరం కోసం తీసుకున్నారు డబ్బులు.
ఉమ్, అవును సార్.
ఆ! అతను చెప్పిన కండిషన్‌కి ఒప్పుకునేగా తీసుకుంది మీరు.
ఉమ్, అంటే ఆయన ఆయన అందం నాకు ఇంత అంటే నెలకు వచ్చేసి నలభై రూపాయలు ఇంట్రెస్ట్ చెప్పలేదు సార్ మాకు.
ఆ!
నెలకు వచ్చేసి పదివేలకు వెయ్యి రూపాయలు అని చెప్పారు.
సరే, సరే. ఓ పని చేయండి.
తర్వాత ఏమో
ఓ పని చేయండి. మీరు ఒకసారి ఆ శేఖర్ రెడ్డి నెంబర్ చెప్పండి.
సరే సార్, ఇంట్రెస్ట్ ఇప్పుడు ఇంట్రెస్ట్ మాత్రం కట్టేయమంటున్నారు సార్.
ఉమ్,
ఇంట్రెస్ట్ మాత్రం అందరి దగ్గర వసూలు చేసి నాకు కట్టేయండి, అసలు కూడా కట్టేయండి అని చెప్తే నేను అక్కడ చెప్పాను, వచ్చే నెక్స్ట్ మంత్ లో కానీ పై మంత్ లో కానీ నాకు ఫ్రీ డ్వాక్రా వచ్చిస్తారు, నేను చూసి ఎవరు కట్టినా కట్టకపోయినా మేము మయాన్ ఉన్నాం కాబట్టి అమౌంట్ మీకు అప్పచెప్పేస్తాం సార్ అని కూడా నేను ఆయనకి వివరంగా చెప్పాను సార్.
ఇప్పుడు నలభై వేలకి నాలుగు
ఉమ్.
ఇంట్రెస్ట్ ఒక్కటే
వేలు అంటే టెన్ పర్సెంటా శేఖర్ రెడ్డి గారు?
ఆ, చెప్పండి సార్.
ఆ, ఇప్పుడు ఆహా, నా- నలభై వేలకి నాలుగు వేలు వడ్డీ అంటే టెన్ పర్సెంట్ ఏనాది?
అవునవును.
ఉమ్.
టెన్ కాదు సార్, మామూలుగా వారానికి, మంత్ కాదు,
ఆ. ఆహా, మర్చిపోయేది వారానికిగా.
ఇప్పుడు ఉమ్,
వారానికి నాలుగు వేలు సార్. ఇప్పుడు మామూలుగా పదివేలకి మనకు
ఉమ్,
ఆ, ఆ.
ఉమ్,
వెయ్యి అయితే నెలకు వచ్చేసి టెన్ పర్సెంట్ సార్ మామూలుగా. అయితే ఈయన- ఈయన తీసుకొచ్చిన ఎలా అంటే వారానికి వెయ్యి రూపాయలు సార్ మామూలుగా.
ఉమ్,
ఉమ్.
అలా నలభై వేలకి నాలుగు వేలు ప్రతి వారం కడుతున్నాం సార్.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు మీరు?
ఉమ్.
అంటే సార్ మేము అనేది ఏం లేదు సార్, కొంచెం ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఆయన మాకు అవకాశం కల్పిస్తే మేము చూసుకొని మాకు ఎలా ఇచ్చారో అలా ఇచ్చేస్తాం సార్.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఆయన అంతకు ముందు వాటిల్లో
అవునమ్మా, ఇప్పుడు ఒక ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఆయన మీకు ఇచ్చేటప్పుడు ఏం చెప్పలేదా, ఏమంటే నేను ఫోర్ పర్సెంట్కి ఇస్తున్నానని చెప్పి? అదే టెన్ టెన్ పర్సెంట్ కాడికి ఇట్లా కట్టాలని.
లేదు సార్, టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కట్టాలి కట్టాలమ్మా అని చెప్పారు సార్.
ఉమ్. ఆ, ఆ. మరి ఇంకేంటి?
చెప్పారు ఇలా ప- పది రూపాయలు వడ్డీ అమ్మా కట్టాలి అని చెప్పేసి చెప్పారు.
ఆ, ఆ. మరి ఆ.
అయితే నేను ఆయన్ని మామూలుగా మొన్నటి నుంచి అడిగా సార్, అంత వడ్డీ అంటే నెలకు వచ్చేటప్పటికి ఇవే సరిపోతున్నాయా సార్, కొంచెం శేఖర్ రెడ్డి గారు కొంచెం అమౌంట్ అంటే ఇంట్రెస్ట్ కొంచెం తగ్గి ఆ,
నేను అనేది అలా కాదమ్మా, ఇప్పుడు ఆయన ముందే చెప్పాడు కదా మీకు వడ్డీ అని చెప్పని. చెప్పాడా?
ఆ, చెప్పారు సార్, చెప్పారు చెప్పారు
మరి తీసుకున్న మరి ముందు తీసుకునేటప్పుడు మీకు ఆ రోజున అవసరం ఉన్నప్పుడు మరి అదే డబ్బులు కట్టాలి కదా ఆయనకి.
సార్. మేము డబ్బులు కట్టమనట్లేదు సార్, ఇంట్రెస్ట్ కొంచెం తగ్గించుకోమన్నా సార్, ఇది తప్ప మేము ఆ,
అదేనమ్మా, నే నేననేది ఒకసారి ఇప్పుడు ఆయన ఏదో వ్యాపారం చేసుకునే పర్సన్ ఆయన. ఆయన అలా అయితేనే ఇచ్చుకుంటాడు, లేదంటే ఇచ్చుకోడు, లేదా ఇంకోళ్ళకి ఇచ్చుకుంటాడు.
ఉమ్,
ఒకసారి ఒకసారి ఆయన సైడ్ ఆలోచించి మాట్లాడు, నేను తర్వాత మాట్లాడతా.
ఉమ్,
ఇప్పుడు నువ్వే ఉన్నావమ్మా, వ్యాపారం చేస్తున్నావు, నాకు డబ్బులు కావాలి, నువ్వు ఫస్ట్ ఇట్లా అని చెప్పని నేను చెప్పా, నువ్వు కండిషన్ పెట్టావు, నేను తీసుకున్నా.
ఉమ్, ఉమ్.
తీసుకున్నప్పుడు కట్టాలి కదా.
ఆ, అవును సార్.
ఉమ్, మరి ఇప్పుడు ఇలా మాట్లాడితే ఎట్లాగమ్మా? ఆయన నువ్వు ఆ రోజున వద్దంటే వేరే వాళ్ళకి ఇచ్చుకునేవాడు.
అదే
ఉమ్, ఉమ్,
అవును అవును సార్, మీరు చెప్పింది కరెక్టే.
ఉమ్.
మేము ఎప్పుడు కూడా ఆయన ఏం అనట్లేదు సార్. కొంచెం ఇంట్రెస్ట్ రేట్ తగ్గించుకుంటే మాకు కట్టుకోవడానికి ఈజీగా ఉంటది. మీరు ఎలా ఇచ్చారో మాకు అలా మీ డబ్బులు మీకు నేను అప్పచెప్పి ఇచ్చేస్తాను. వేరే వాళ్ళు ఇప్పుడు మయాన్ ఉన్నాం సార్, నేను అది కూడా చెప్పాను.
ఇప్పుడు మొత్తం ఇచ్చేస్తారా మొత్తం?
మొత్తం ఆయన మాకు ఒకేసారి ఇవ్వలేదు సార్. అంటే ఒక్కొక్కళ్ళు అడిగిన వాళ్ళకి అడిగినట్టు ట్వంటీ ట్వంటీ
అమ్మా నేనేది అది కాదమ్మా, ఆయన నీకు ఒకేసారి ఇవ్వలేదు. ఇప్పుడు మీరు తీసుకున్న వాళ్ళ గ్రూప్ అంతా కలిపి ఒకేసారి ఇచ్చేస్తారా?
గ్రూప్ అంతా తీసుకోలేదు సార్. అసలు ఇది గ్రూప్ కాదు, మామూలుగా తీసుకున్నాము. అంటే మొత్తం ఒకేసారి అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఒకరికి వస్తే అలా ఇచ్చే ఇప్పించేస్తానని నేను ఇచ్చేస్తాను, అవసరం అయితే ఎక్కడో దగ్గర తీసుకున్నాను అని చెప్పి ఆయన నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఉమ్,
నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మా గ్రూప్ లో ఇవాళ గ్రూప్ లాగా ఇచ్చిన కాగితాలు ఆయన దగ్గరే ఉన్నాయి, అవి మాకు ఇవ్వట్లేదు. అవి వేరే అంతకు ముందు రెండు సంవత్సరాలు మేము కట్టేసాం.
ఉమ్,
అవి కట్టిన వాళ్ళు ఉన్నారమ్మా, నేను ఆపేసుకున్నాను అన్నారు.
ఉమ్,
దాని గురించి కూడా నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఈ ఇంట్రెస్ట్ ఎక్కువైంది కాబట్టి కొంచెం తగ్గించుకోండి శేఖర్ గారు.
ఉమ్హు,
నేను ఎలాగో ఇప్పుడు మేము మయా నుండి ఇప్పించాం కాబట్టి వాళ్ళకి వచ్చినా రాకపోయినా వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు ఎలా ఇచ్చారో అలా ఇస్తే తర్వాత మా పేపర్లు మాకు ఇచ్చారంటే చెక్కులు ఉన్నాయి సార్ ఆయన దగ్గర. మా హస్బెండ్ వేరే వాళ్ళకి కూడా మా ఆయన చెక్కులు పెట్టారు.
ఉమ్, ఉమ్. శేఖర్ రెడ్డి గారు శేఖర్ రెడ్డి గారు
మొన్న ఒక ఇష్యూ అయ్యి
ఆ, సార్ లైన్లో ఉన్నాను నేను వింటున్నాను
కొంచెం కొంచెం ఏమన్నా నా ఎందుకు దయించి ఏమన్నా కొంచెం ఇంట్రెస్ట్ ఏమన్నా తగ్గిస్తే.
సార్. సార్ ఒక మాట ఒక మాట వింటారా సార్?
ఆ, ఉమ్, చెప్పండి.
ముబీనా ముబీనా గారు
చెప్పండి సార్, శేఖర్ గారు చెప్పండి.
లైన్లోనే ఉన్నారా?
లైన్ లో ఉన్నాను సార్.
అసలు మీరు చెప్పి ఎట్లా అని చెప్పి తీసుకున్నారు ఒక్కసారి చెప్పండి మీరు. అది ఇప్పుడు సార్ ఒక మాట,
శేఖర్ గారు
ఉమ్,
ఇప్పుడు సార్ నేను ఒక వారంలో అడ్జస్ట్మెంట్ చేసి ఇచ్చేస్తాను, ఒక వారానికి కావాలని చెప్పి తీసుకున్నారు సార్. యాక్చువల్లీ
ఉమ్, అదేలేండి, నేను నేను ముందు గెస్ట్ చేశాను.
ఒక ఒక కాదు కాదు ఒక మాట, ఇప్పుడు ఆవిడ మీ దగ్గరకు వచ్చింది, మీ దగ్గర చెప్పారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
ఉమ్. ఆ, ఆ, చెప్పండి శేఖర్ రెడ్డి గారు. ఓకే ఓకే అండి.
నేను యాక్చువల్లీ వచ్చేసి అమ్మ ఈ వారాలు అమ్మ అంటే వారం, నేను యాక్చువల్లీ వేరే ప్రాసెస్ ఉంటా నేను.
ఉమ్, ఉమ్,
సార్ నాకు ఇప్పుడు ఎమర్జెన్సీ సార్, మాకు కొంచెం ఇది అమౌంట్ కావాలి సార్ అని చెప్పి పాతికి పది సార్లు ఫోన్ చేసి అడిగితే తప్ప నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి అమ్మ ఎట్లాగమ్మంటే సార్ ఓకే సార్ అని చెప్పేసి అన్నారు.
ఉమ్, ఉమ్,
ఓకే మిగతా నేను మధ్యలో ఉండేసి ఆవిడకి ఇప్పించాను నేను.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఇండివిజువల్ గా కావాలంటే ఇచ్చాను నేను.
ఉమ్, ఉమ్. ఓకే అండి.
ఒక పది రోజులు కావాలి సార్, వారం రోజులు కావాలి సార్, నేను వారం అడ్జస్ట్మెంట్ చేసి డబ్బులు ఇచ్చేస్తాను సార్ అంటే ఇచ్చాను నేను.
ఉమ్,
ఇప్పించాను మధ్యలో సార్ ఒక వారం సార్ అని చెప్పి మధ్య వచ్చి తీసుకొని తీసుకొచ్చి ఇచ్చాను నేను.
ఉమ్, ఉమ్,
అక్కడ వరకు సరిపోయింది. ఈవిడ ఏం చేశారంటే సార్ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎమర్జెన్సీ మా అక్క వాళ్ళకి కావాలి, తర్వాత మా పక్కన ఇంటి వాళ్ళకి కావాలి, వాళ్ళకి ఒక ఇరవై వేలు వీళ్ళకి ఒక ఇరవై వేలు సార్ సార్ నేను ఉన్నాను సార్ మధ్యలో అని చెప్పేసి ఆవిడ తీసుకుని సార్ ఎంతైనా పర్వాలేదు సార్ ఇంట్రెస్ట్ అని చెప్పి అమ్మా డబ్బులు ఇవ్వట్లేదు అంటే కాదండి ఏమని
సార్ ఇంకో చిన్న మాట శేఖర్ గారు, మీ మాట కట్టం వచ్చే ఇంకో చిన్న మాట. ఇప్పుడు మీ అంతటి మీరు వచ్చి ఏ ఏ ముబినా గారు మీరు అంతకు ముందు కట్టేశారు కాబట్టి గ్రూప్ డబ్బులు ఈసారి మళ్ళీ నేను అలా ఇస్తాను, మీరు మంచిగా కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి అన్నాక నేను చెప్పాను ఈ మాట.
చెప్పండి. అవునా, గ్రూప్ గ్రూప్ డబ్బులు అవునమ్మా, గ్రూప్ గ్రూప్ మాత్రం చెప్పాను నేను.
లేదంటే నా అంతటి నేనే అమౌంట్ అడిగానా? కాదు కాదు, ఇప్పుడు మయాన కాదు కాదు, మధ్యలో ఒక సార్ ఉన్నారు కదా, ఆయనకు అర్థం అవ్వాలి కదా.
అవునమ్మా, గ్రూప్ డబ్బుల గురించి చెప్పాను నేను.
ఇప్పుడు మీరు ఎలా చెప్తున్నారంటే మొత్తం నాకై నేనే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేసుకొని బతిమాలేసుకొని సార్ డబ్బులు ఇవ్వండి అని మీరు అలా చెప్పమాకండి సార్.
నే ఉమ్. అవునమ్మా, ఇప్పుడు జ- అట్లాగా
ఉన్నది ఉన్నది చెప్పండి. ఇవాళ కాకపోతే రేపు మీ అమౌంట్ ఇస్తాము.
అట్లాగా సార్, అవును, ఉన్నది ఉన్నది గురించి ఇప్పుడు నేను మా- సార్ నేను వచ్చేసి గ్రూపులు ఇచ్చాను, నలుగురికి ఇచ్చాను.
ఆ అవును సార్. ఇంకో విషయము, ఈయన మా వల్లూరులో గ్రూపులు ఇచ్చారు సార్.
ఆ చెప్పండి.
ఇప్పటికీ వాళ్ళ బాధితులు కూడా ఉన్నారు. కావాలంటే మీకు అందరి చేత లెటర్ పెట్టమని పెట్టిస్తాను.
అవును ఉన్నారు.
మా ప్రూఫ్లు అన్ని ఆయన దగ్గరే ఉన్నాయి.
ఆ, ఆ, ఉన్నాయి.
నేను కట్టేసినా కూడా మా ప్రూఫ్లు స్టాంపులు ఆయన ఇవ్వలేదు సార్. అయితే మిగతా వాళ్ళు కట్టాలమ్మా మీకు ఇస్తామని చెప్తారు.
ఆ,
అయినా మేము మానేసాం సార్లే అది గ్రూప్ మీద కదా అని.
ఉమ్,
తర్వాత ఆయన అంతటా ఆయన టూ ఇయర్స్ సార్ అమౌంట్ ఇచ్చి మేము కట్టేసిన వన్ అండ్ హాఫ్ ఇయర్ కి తనే వచ్చి మా ఇంటికి, మేడం ఇలా మీరు కట్టేశారు కాబట్టి మంచిగా వారం డబ్బులు ఇప్పిస్తే ఇప్పుడు ఎవరైనా ఉంటే చూడండి మేడం, నేను అమౌంట్ ఇస్తాను సొంతంగా నా వరకే ఇస్తాను.
ఉమ్. ఇప్పుడు ఎంతమందికి ఇచ్చామమ్మా అది?
ఏంటది
ఇప్పుడు గ్రూప్ డబ్బులు లైన్ లోకి ఎంతమందికి ఇచ్చాము, ఎంత కడికి ఇచ్చాము?
ఇరవై ఇరవై వేలు కాడికి ఇచ్చారు సార్.
ఎంత
ఇరవై ఇరవై వేలు కాడికి ఇచ్చారు. ఇరవై ఆరు వేలు కట్టాలి.
గ్రూపులుగా?
ఆ గ్రూప్ వచ్చి ఆ గ్రూప్ కి మనిషికి వచ్చి ఇరవై వేలు ఇచ్చారు సార్.
ఆ, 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 ఓకే ఓకే చెప్ప. మనిషికి ఇరవై వేలు. ఆ, చెప్పండి.
ఈ మనిషికి ఇరవై వేలు కాడికి ఇరవై ఆరు వేలు కట్టాలి.
ఉమ్, ఆ,
అయితే మా ప్రతి ఒక్కరి దగ్గర భార్య భర్తల ఆధార్లు స్టాంపులు, ఇప్పుడు ఆయన డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా నమ్మకం ఉండాలి కదని ఇచ్చారు సార్.
ఉమ్, ఉమ్,
ఇచ్చి ఒక గ్రూప్ దగ్గరికి అమౌంట్ పంపించండి అమ్మా అంటే మేము నేను ప్రతి వారం పంపించేశాను. లేదు కట్టినాను ఉంది, కట్టించుకున్న వాళ్ళు ఈయన ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన మళ్ళీ సంవత్సరంన్నరకు వచ్చేసారు. అసలు లెక్క అయితే సిక్స్ మంత్స్ కి అయిపోయింది. మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత ఈయన మా ఇళ్ళకి రాలేదు.
ఉమ్,
ఆ అయిపోయింది అనుకున్నాం మేము, అయిపోయింది కదా ఆయన ఏంటి బాండ్లు ఇవ్వలేదంటే లీడర్ ఏం చెప్పిందండి మా ఆయన, సార్ ట్రైనింగ్కి వెళ్ళారంటే వచ్చినాక ఇచ్చేస్తారంటే ఎవరు బాండ్లు అలకండి.
ఉమ్,
తర్వాత ఒక సంవత్సరంన్నరకి ఈయన వచ్చారు మా ఇంటి ముందుకి, ఏంటి మేడం డబ్బులు కట్టలేదని.
ఉమ్, ఉమ్,
నేను కట్టేశాను సార్ అన్న. మా ప్రూఫ్లు ఇమ్మంటే లేదు గ్రూప్ మీద తీసుకున్నారు కాబట్టి గ్రూప్ మీద అయినాకైతే లేదంటే కనుక కేసు వేస్తాను కోర్టులో, రెండు లక్షలు లక్ష రాసుకొని అన్నారు.
ఉమ్,
ఓకే అదంతా తర్వాత ప్రాసెస్ అనుకోండి, అది అప్పుడైతే అప్పుడే చూసుకోవచ్చు అని మేము వదిలేసాం.
ఉమ్,
తర్వాత ఈయనంతటి ఈయన వచ్చి, ముబినా గారు మీరు మీరు బాగా కట్టేశారు కదా అంతకుముందు, ఇప్పుడు చూసుకోండి మీరు ఎవరినైనా కట్ మంచిగా కట్టే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వారం ఇచ్చారు సార్, పదకొండు వారాలు ఒక వారం మిస్ చేసి పది వారాలు ఖచ్చితంగా మూడు వేలు కట్టేసాం. వారాలు లెక్క ఇచ్చారు మాకు పదివేలకు ఆరు వందలు కాడికి.
ఆ, ఉమ్.
ప్రతి వారం ఆయనకి అలా వస్తే అలా కూర్చోబెట్టి ఇచ్చేస్తున్నాం, ఇబ్బంది ఏం పెట్టట్లేదు.
మ- మరి ఉమ్, మరి అంత ఇంకేం ఇబ్బంది ఏమొచ్చింది?
మేము ఈ నలుగురం తీసుకున్నాం. ఈ అమౌంట్ కాడే మాట్లాడాను సార్ నేను, ఇబ్బంది లేదు, ఈ అమౌంట్ కాడే నేను మాట్లాడా సార్. ఇప్పుడు నేను అది కూడా చెప్పాను శేఖర్ గారు, నేను శ్రీనిధో లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నేను two rupees three rupees interest తీసుకొచ్చి మీకు కట్టేస్తాను, నేను బాధ్యతగా మీ దగ్గర తీసుకున్నాను కాబట్టి.
ఏ అమౌంట్? చెప్పండి. మరి కట్టమని చెప్పారా లేదా ఇంకేమైనా అన్నారా?
ఏంటది అంటే ఆయన ఇంట్రెస్ట్ అడుగుతున్నారు.
కాదు, టూ
ముందు వీటన్నిటికీ ఒక పాతిక వేలు ఇరవై వేలు ఇంట్రెస్ట్ ఎందుకు, ముందు అవి ఇప్పించండి మీరు, ఆ ఇంట్రెస్ట్ కట్టేయండి మీరు
ఇప్పుడు మొత్తం కట్టేసేయమంటున్నాం కదమ్మా. ఇప్పుడు మొత్తం ఇచ్చేది ఇచ్చేయమనమ్మా అని చెప్పేసి అన్నావా లేకపోతే?
సార్. మీరు మొత్తం కాదు సార్, ఇప్పుడు మొత్తం మీరు ఒకేసారి ఇచ్చారా? వన్ లాక్ మాకు ఒకేసారి ఇచ్చారా?
అరే ఎవరికి ఇప్పించిందో వాళ్ళ దగ్గర ఇప్పించేయమ్మా నువ్వు. నేనేమంటున్నాను నిన్ను?
అవును సార్, మీరు అంటే మీరు అప్పుడు ఇంట్రెస్ట్ తీసుకోరా?
ఆ, మరి ఇంకేంటమ్మా?
అప్పుడైనా ఇంట్రెస్ట్ అడిగారు కదా సార్ మీరు, ఇవాళ పొద్దున వచ్చారు మా ఇంటికి.
ఏంటమ్మా? ఏమ్మా నెల రోజులు అయిపోయింది కమ్మా, నెల రోజులు అలా అవ్వలేదా మీకు ఇచ్చి?
అవును సార్, మీరు మీరు అడిగే ఇంట్రెస్ట్ కి మేము చెప్పే ఇంట్రెస్ట్ కి ఎంత అవును శేఖర్ గారు, మీరు ఇంట్రెస్ట్ అడిగారు, నేను కాదనట్లా.
నెల రోజులు అయిన తర్వాత ఇంట్రెస్ట్ అడిగింది.
నేనేమంటున్నాను, ఇప్పుడు ఇచ్చేయమ్మా ఇచ్చేయమ్మా అనేటప్పుడు మేము తీసుకునేటప్పుడే మూడు నాలుగు నెలలు కనీసం పట్టిద్దంటే సరే అమ్మా అని మీరు ఇచ్చారు, మేము తీసుకున్నాం.
అవునమ్మా, మూడు నాలుగు నెలలు పట్టుదని చెప్పేసి అన్నారు.
నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే ఇంట్రెస్ట్, అవును అంత ఇంట్రెస్ట్ కాదు సార్, కొంచెం ఇంట్రెస్ట్ తగ్గించని మీకు మీకు నేను దాదాపు పదిహేను రోజుల నుంచి బతిమా అడుగుతున్నానా లేదు సార్, ఇంట్రెస్ట్ తగ్గింది సార్, ఇంట్రెస్ట్ తగ్గింది సార్ కొంచెం.
మూడు నాలుగు నెలలు ఆగమ్మా, మూడు నాలుగు నెలలు అన్నారు కదా మీరు. మూడు నాలుగు నెలలు అయిపోవడం, నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజులు అయ్యింది అమ్మా. ఇంట్రెస్ట్ తగ్గిందంటే నా అసలు డబ్బులు ఇచ్చేయమని చెప్పేసి అంటున్నప్పుడు ఇంట్రెస్ట్ తగ్గించేదే ఉంటుందమ్మా.
ఇప్పుడు సరే డబ్బులు ఇచ్చేయమంటే ఒకేసారి ఎలా ఇస్తాం సార్? ఇప్పుడు ఉంటే మీకు మీకు ఒకసారి మేము అడిగేసినా ఇచ్చేస్తాంగా
అరే మీరు తీసుకున్న మాటలే కదా అమ్మా. ముబీనా గారు తీసుకున్న అవసరం వచ్చి పాతికి పది సార్లు ఫోన్ చేసి వాళ్ళకి ఉండి వీళ్ళకి ఉండి చెప్పి అడిగినప్పుడు నెలవారీ ఇవ్వండి అని చెప్పేసి అన్నప్పుడు
సార్. పాతి పది అనే మాట అనొద్దు సార్. మీరు మీరు మా ఇంటికి వచ్చి మీ అంతటి మీరు వచ్చి ముబినా గారు నేను ఇస్తాను, ఎవరైనా ఉంటే చూడండి మీకు కూడా ఇస్తానని. అంతకుముందు నేను పదివేలు తీసుకున్నాను, మీకు ఇచ్చేయలేదా సార్?
ఏం
అంతకుముందు మా ఆయన బాండును నోటు ఇచ్చి మరి ఇచ్చారా మీరు?
మరి తీసుకున్న డబ్బులే కదమ్మా. నేను మీరు అడిగితే నాకు ఇప్పించింది, లేకపోతే ముబీనా గారు ఇవన్నీ కాదండి, మీరు తీసుకున్న డబ్బులు ఇప్పించేయండి అంతవరకు.
ఆహా, ఆ చెక్కును ఆ నోటు మీరు ఇచ్చారా నాకు అది చెప్పండి సార్.
నేను నేనేమంటాను నేను
మా హస్బెండ్ దగ్గర ఫస్ట్ మీరు నాలుగు నెలల కింద పదివేలు ఇచ్చారు వారానికని, నేను వెయ్యి రూపాయలు వేసి మీకు ఇచ్చేసాను.
ఎవరు ఎవరు ఆ అవును అవును ఆ
ఇచ్చినప్పుడు ఆ నోటు చెక్కు తెచ్చిచ్చారు మీరు? నా చెక్కు నువ్వు నోటు ఇవ్వలేదు కదా సార్ మీరు.
తర్వాత తీసుకున్నారు కదా, డబ్బులు తీసుకున్నారు కదా మీరు, తీసుకోలేదా?
ఏంటది తర్వాత డబ్బులు కూడా మళ్ళీ నా ఆధార్ కార్డులో చెక్కులు తీసుకున్నారు కదా సార్.
సరే తల్లి, అమ్మా మువీనా, అమ్మా అలా కాదమ్మా ముబీనా,
తీసుకున్నారు కదమ్మా డబ్బులు.
ఆ చెప్పండి అంకుల్, చెప్పండి సార్.
ఇప్పుడు ఏదైతే అది అయిందిలే కానీ అవసరం ఉన్నప్పుడు ఏదో మనం తీసుకున్నాం, ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేస్తే సార్ ఒకసారి నేను చెప్పేది వినమ్మా, ఒకసారి నేను చెప్పేది విను.
అవును సార్, నేను ఆ మాట కాదనలేదు కదా సార్. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఒక నాలుగు రోజులు లేట్ అయినా కానీ అసలు మొత్తం చూసుకుని తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేయండి, ఆయన చెక్కు నోట్లు ఇచ్చేస్తారు ఏముందా ఉద్దేశం. ఆయన కూడా ఒప్పుకుంటున్నారు కదా, సరే ఇవ్వండి, ఇంకా ఏం చేస్తాం ఏం మాట్లాడతామని
అలా ఒప్పుకోవట్లేదు సార్, మీ ముందు ఒప్పుకోమనండి. ఆయన ఏమంటున్నారంటే ఇంట్రెస్ట్ వరకు ఇవ్వండి
ఒప్పుకుంటున్నారు కదమ్మా. అదే కదా చెప్పింది ఆయన, అదే కదా చెప్పింది. సరే ఇంకేం మాట్లాడతాం, సర్లే అయితే ఇచ్చేయండి అని చెప్పి అంటున్నాడు కదా.
ఇచ్చేయమన్నారు కదా సార్, మేము చూసి ఇచ్చేస్తాము కొద్ది కొద్దిగా.
అదే తల్లి ఆయన కూడా ఏమంటున్నా, సరేనమ్మా ఇచ్చి ఇవ్వండి అమ్మా, ఇంకా మీరు ఇలా మాడితే నేను ఏం చేయగలను అని చెప్పి ఇచ్చేయండి అని చెప్పి అంటున్నాడు కానీ శేఖర్ రెడ్డి గారు.
ఇప్పుడు నలుగురు పేరు మీద ఉంది కదా సార్. ఏమండి శేఖర్ గారు మీరు అనేది అదే మాట?
అవునమ్మా, ఒక నెల ఇప్పుడు సార్ తీసుకుని నలభై ఐదు రోజులు అవుతుంది సార్. ఇప్పుడు తీసుకుని ఒకటో తారీఖు ఇంట్రెస్ట్ ఇవ్వాలి, ఇంతవరకు ఇవ్వలేదు. ఏమ్మా పదిహేను రోజులు అవుతుంది కదా, నెల మీద దాటిపోయి పదిహేను రోజులు ఎందుకమ్మా ఆ ఇంట్రెస్ట్ ఇప్పి అమ్మా, నేను అవతల మనిషి ఊరుకోరు కదా. ఇప్పుడు నెల టు నెల ఇచ్చేస్తామండి, మూడు నెలలు రెండు నెలలు గ్యాప్ పెట్టుకుంటాం సార్ అని చెప్పేసి అన్నారు.
సరే సార్, వన్ ల్యాక్ ఎంత ఇంట్రెస్ట్ సార్ అడగండి సార్, మీరు ఎంత ఇంట్రెస్ట్ శేఖర్ గారు ఇప్పుడు మేము మొత్తం ఇవ్వాల్సింది మీకు?
సార్ వన్ ల్యాక్ నా దగ్గర వన్ ల్యాక్ మీరు తీసుకున్నారా? మీరు వన్ ల్యాక్ ఒకసారి తీసుకున్నారా? ఎవరెవరు తీసుకున్నారు? ఏమ్మా ఆయనకి పదివేలు, ఆయనకి ఇరవై వేలు, ఈయనకి ఇరవై వేలు ఇప్పించుకుంటా కూర్చుంటా.
లేదు మీరు, అవును మీరు అలాగే ఇచ్చారు సార్, నేను అదే చెప్తున్నాను.
అవునమ్మా, నేనేమంటున్నాను,
మీరు అలాగే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇంట్రెస్ట్ మొత్తం ఎంత అయిందో చెప్పండి సార్. ఆయన ఇంట్రెస్ట్ మొత్తం ఎంత అయింది అందరికి? మీరు ఒకరికి ముప్పై ఇచ్చారు, ఒకరికి ఇరవై ఇచ్చారు, ఒకరికి పది ఇచ్చారు. ఆ ఇంట్రెస్ట్ మొత్తం కలిపి ఇప్పుడు సార్ నాకు ఇష్టం లేకుండా తీసుకోలేదు అనట్లేదు సార్ మేము, ఆ మాట నేను అనట్లా.
అవును మీకు ఇష్టమేగా తీసుకున్నది. నేను నేనేమన్నా కాదమ్మా, మీకు ఇష్టమేగా తీసుకున్నది. మరి ఇంకేంటమ్మా, ఎందుకు ప్రాబ్లం ఏమొచ్చింది?
మీరు మీరు ఇవాళ పొద్దున్న కూడా వచ్చి ఏమన్నారు, ఏమని సాయంత్రానికి ఇంట్రెస్ట్ పోగేసేయండి, మీరు ఇవ్వకపోతే మాత్రం బాగోదు, నాకు ఎంత నా ఇంట్రెస్ట్ నాకు ఇంట్రెస్ట్ ఒక్కటే లెక్కేస్తాను, ఇరవై వేలు దాకా
మరి ఇంకేంటమ్మా ప్రాబ్లం? ఆ
మా ముబీనా తల్లి, సరే నీ బాధ అంతా నాకు అర్థమైంది, కానీ ఒకసారి అది చీటీ మీద ఒకసారి నాకు రాసి మొత్తం ఎంత ఇవ్వాలనేది నాకు రాసి నాకు వాట్సాప్ పెట్టు.
వచ్చిందా మనకు లెక్కపోతున్నా? సార్ చెప్పండి సార్.
ఆయన శేఖర్ రెడ్డి గారు ఇన్నే మనుషులాగానే కనపడుతున్నారు కాబట్టి నేను మాడతాను లైన్తో.
ఫోటో పెడతాను సార్.
ఆ, సరే సార్.
ఆ, మీరు చీటీ రాసి ఇప్పుడు ఆయనతో మీరేం పెట్టుకోమండి, ఎందుకంటే అవసరానికి తీసుకున్నప్పుడు ఏదో డబ్బులు ఇచ్చాడు. ఆ టైంలో ఏంటంటే ఆయనే మనకు దేవుడు. అది అది ఎవరికైనా ఇప్పుడు మీరు వేలల్లో తీసుకొని, నేను లక్షల్లో తీసుకొని, కోట్లలో తీసుకొని ఆ టైం మనకి ఇచ్చినాడు దేవుడు డబ్బులు.
సార్ మా ప్రూఫ్లు మాత్రం ఇచ్చేయమన్నాను సార్, డబ్బులు కట్టినాకే.
కానీ ఏంటంటే అది ఆ రోజున ఏం జరిగింది అనేది పక్కన పెడితే ఒకసారి అది నాకు చీటీ రాసి పెట్టు, నేను మాట్లాడతాను శేఖర్ రెడ్డి గారితో మాట్లాడి ఏదో ఒకటి చేద్దాం. ఆ, నాకు చీటీ పెట్టు, ఆ, చీటీ పెట్టు.
సరే సరే సార్. ఇంకో విషయం ఏంటంటే మేము తీసుకునే తీసుకున్నట్టు ఎలా ఇచ్చాము అలా ఎవరి ప్రూఫ్లు ఎవరి మా చెక్కులే మూడు ఉన్నాయి సార్ ఆయన దగ్గర.
ఆ. తల్లి నేను మాట్లాడతానమ్మా, నేను మాట్లాడతాను. నువ్వు ముందర చీటీ రాసి ఆయన దగ్గర ఏమున్నాయి తీసుకుందాం.
అది
కానీ ఏంటంటే ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేయాలి మనం, ఇస్తేనే కదా ఇచ్చేది.
ఇచ్చేస్తాం సార్, ఇవ్వననే మాట మా- మా- మేము అనట్లేదు.
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి, మీ అదేనమ్మా మీరు ఇవ్వండి, ఆయన దగ్గర నుంచి నేను మాట్లాడి తీసుకుంటాను. ఇప్పుడు ఆయన మాట తీరు అర్థమైంది. ఆయన ఏమన్నాడు, అలా కాదు ఇలా కాదు ఇలా కాదు అని చెప్పని అంటలేదు కదా. సరేనమ్మా, ఆయన నా నా పడేయండి, నేను మీకు ఇచ్చేస్తా అంటున్నాడు తప్ప వేరే మాట మాట్లాడలేదు కదా. సరేనా
అమ్మా?
ఏమ్మా ముబీనా?
ఆ, సరే సార్. ఆ, సరే సార్ చెప్పండి.
ఆ, నాకు నాకు చీటీ రాసి పెట్టు, నీకు మా మనిషి ఆఫీస్ మనిషి ఇప్పుడు మీకు ఫోన్ చేస్తారు, ఆయనతో టచ్లో ఉండు.
ఆ, సరే సార్.
ఆ.